లోపాలు వెతికితే జీవితంలో ఏది జరగదు అని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నా. ఈ మహిళామూర్తి ఆ రోజు అవ్వమ్మ గారు వాళ్ళ ఆయన గారి దగ్గరికి పండు తెస్తే ఆమె కళ్ళు మూసుకుని కొరికి తినే అవతల పడేశాడు. ఈ మేడం గారు వాళ్ళ హస్బెండ్ దగ్గరికి తన దాసిని పంపిస్తే ఆయన కూడా నో చెప్పకుండా కాంప్రమైజ్ అయిపోయాడు. తత్ఫలితంగా ప్రపంచంలో ఇప్పుడు మరొక జాతికి కారణమైంది ఆ మహానుభావురాలు. ఈ రోజున అనేక ఆమె ద్వారా, ఆమె గర్భములో పుట్టిన సంతానమైన ఇష్మాయేలు ద్వారా కలిగినటువంటి జాతి ప్రపంచములో అత్యంత శక్తివంతమైన జాతిగా ఎదిగి దేవుడు ఏం చేశాడు తెలుసా? జాతికి మనందరికీ మేము ఉప్పు నీళ్లు, మనందరికీ తియ్యటి నీళ్లు, సవ్వటి నీళ్లు ఉన్న ప్రాంతం ఇచ్చాడు. ఆ ఇష్మాయేలు గారి కుటుంబానికి మాత్రం ఆయిల్ బావులు ఇచ్చాడనమాట. ఏమి ఇచ్చాడు? ఆయిల్ బావులు ఇచ్చాడు. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? వాళ్ళు ఎక్కడ చేయి పెట్టి బయటికి తీసినా ఇసుకనిట పిండితే వచ్చేది ఆయిల్ అంట. అది మన ఇంటి పక్కన ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా మనకి. How God has blessed the generation, the children of Hagar. అయితే ఇక్కడ హాగర్ని ఆ అబ్రహాము దగ్గరకు వెళ్ళమని శారాయి చెప్పినప్పుడు హాగరు కూడా మాట్లాడకుండా వెళ్ళింది. సరే, ఇప్పుడు ఆమె కన్సీవ్ అయ్యింది. హాగరు ఇప్పుడు కన్సీవ్ అయ్యింది అంటే గర్భం దాల్చింది. గర్భం దాల్చగానే ఆవిడ భూమి మీద జానిరెత్తిలో నడవటం మొదలుపెట్టింది. ఎలా? శారమ్మ గారికే ఈవిడిప్పుడు చెలోక్తులు విసిరే స్థాయికి ఎదిగింది. ఏ శారమ్మ, ఓ గొడ్డు మొక్కుందానా, నన్ను చూడు, నా సోకు చూడు, రేపు మాపో నాకు ఒక వారసుడు వస్తాడు, అప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటావో అని ఈమె శారాయిని చూడగానే ఒక రకమైనటువంటి వ్యవహారం, శైలి, ప్రవర్తన మొదలుపెట్టింది. శారాయి మామూలుగా చాలా కాలం చూసి చూడనట్టుగా వదిలేసింది. కానీ రోజు రోజుకు ఆమె పరిస్థితి తీవ్రమవుతూ ఉంటే తట్టుకోలేక వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి చెప్తుంది, ఏమండి ఈ హాగరు కొంచెం ఎక్కువ చేస్తుందండి, నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదండి అంటే, హాగరు ఎలాగైనా దాసి కదా, ఈ ఓనరమ్మ గారు ఆవిడికి ట్రీట్మెంట్ ఇవ్వటం మొదలుపెట్టింది. ఏ ట్రీట్మెంట్ అది? ఏ ట్రీట్మెంటు? టార్చర్ ట్రీట్మెంట్, టార్చర్ అనమాట. కొంతమంది టార్చర్ని దాన్నే నిన్న ఒక పాస్టర్ గారితో నేను మాట్లాడుతూ ఉంటే ఆయన అన్నారు, ఒక పాస్టర్ గారు ఇంకొక పాస్టర్ గారిని ఏం చేస్తారని దాని మీద స్పిరిచువల్ ర్యాగింగ్ అన్నారు ఆయన. స్పిరిచువల్ ర్యాగింగ్ అంటే ఆత్మ సంబంధంగా కూడా కొంతమంది టీజ్ చేస్తారు. ఇక్కడ ఈమె ఫ్యామిలీ ర్యాగింగ్ చేస్తుందన్నమాట. ఆ ర్యాగింగ్ దెబ్బకి ఈమె చెమటలు పట్టి హాగరు జీవితంలో తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఆ ఇంటిని విడిచిపెట్టి అరణ్యములోనికి పారిపోవాలని నిర్ణయం తీసుకుంది. Not once, twice she has taken the decision.
తన జీవితంలో ఆమె తీసుకున్న తీర్మానం అర్ధరహితమైన తీర్మానం అని చెప్పాలి. ఎందుకో తెలుసా? ఆమె తీర్మానం తీసుకుని అరణ్యములోకి వెళితే అరణ్యములో దేవుడు తన దూతను పంపించి హాగరుతో మాట్లాడించి, పిచ్చి మొఖమా, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, వచ్చిన ప్లేస్ అయితే తెలుసు కానీ ఎక్కడికి వెళ్తున్నానో నాకు కూడా తెలియదయ్యా అని ఆమె అమాయకంగా చెప్తే, బుద్ధి లేని దానా, go back to your owner's house, వెళ్ళి నోరు మూసుకుని శారా గారు ఏం చెబితే అది చెయ్యి అని దేవుడు ఆమెను హెచ్చరించాడు. అలా ఆమె మొదట గర్భము దాల్చినప్పుడు ఒకసారి ఇల్లు వదిలి బయటకు పారిపోయింది. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల్ని అలాగే బెదిరిస్తారు, కోడళ్ళు అత్తగారిని మామగారిని అలాగే బెదిరిస్తారు, కొంతమంది అల్లుళ్ళు భార్యను అలాగే వాళ్ళ అత్తమామలను కూడా అలాగే బెదిరిస్తారు. నువ్వు నాకు అది ఇవ్వకపోతే, నువ్వు ఇది చెయ్యకపోతే నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా అని ఆ వెళ్ళిపోతాననే దగ్గర అవతల వాళ్ళు కొంచెం మెత్తబడ్డారు, కొంచెం భయపడ్డారంటే వాళ్ళకి బ్లాక్మెయిల్ అనమాట ఇది. ఈమె కూడా అలాగే చేసి నేను పారిపోతానని చెప్పేసి పారిపోయింది. వీళ్ళకి ఏం తక్కువ అవలా, బట్ గాడ్ నెవర్ లీవ్. ఏం చేశాడు? ఆవిడ్ని అక్కడి నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆ తర్వాత 21వ అధ్యాయంలోకి వెళితే ఆమె కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టిన తర్వాత టార్చర్ ఇప్పుడు తారాస్థాయికి వెళ్ళిందనమాట. అంటే టార్చర్లో కూడా డిగ్రీలు ఉన్నాయి కదా, 3rd degree, 4th degree, 8th degree, 7th degree. Ashok గారు, వీటిలో ఏ డిగ్రీ పెద్దది? థర్డ్ డిగ్రీనేనా ఇంకేమైనా ఉన్నాయా డిగ్రీలు? థర్డ్ డిగ్రీ పోలీసు కాబట్టి వాళ్ళది విందాం మనం. ఆయన ఏ ఏ డిగ్రీలు ప్రయోగించారు, ఎవరి మీద చేశారు అని ఇప్పుడు మనం అడగొద్దులే, కానీ అది వాళ్ళ డిపార్ట్మెంట్ వ్యవహారం. ఆ డిగ్రీ ఏ డిగ్రీ ఉపయోగించిందో కానీ నాకు తెలిసి ఇప్పుడు ఆవిడనేమని ఉండదు. బుడ్డోని గిల్లితే అమ్మకి బాధ కలుగుతుంది కదా, ఇప్పుడు బుడ్డోని గిల్లుంటుంది ఆవిడ శారమ్మ. ఎందుకంటే ఆ కొడుకును చూపించే హాగరు ఎగిరెగిరి పడుతుంది కనుక ఈ హాగరును ఆమెకున్న కొమ్ములు విరవాలి, ఆమెకున్న పొగరు అణచాలి, ఆమె జోరుకు కళ్ళెం వెయ్యాలి అంటే something has to be done అనుకుందామే. వెంటనే ఆ హాగరును హాగరు కుమారుడైన ఇష్మాయేలు విషయంలో కఠినంగా వ్యవహరించడం మొదలుపెట్టింది. అప్పుడు హాగరు మరలా ఇల్లు విడిచి బయటకు వచ్చేసింది, అరణ్యంలోకి వెళ్ళిపోవటం మొదలుపెట్టింది. అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ పిల్లాడికి ఆకలేస్తుంది, దాహం వేస్తుంది. She didn't know what to do, ఎందుకంటే అది అడవి, అరణ్యం. సో ఆ పిల్లాన్ని పొదల చాటును పెట్టి ఈమె యువతలకు వచ్చి ఏడుస్తూ ఉందట. ఇంతలో ఆకాశము నుండి దేవుడు చూచాడు. దేవుడు చూచి, హాగరు, నీకేమైనా పిచ్చి పట్టిందా? బుద్ధి లేని పని చేశావు. నువ్వు చేసిన పని ఏమిటో తెలుసా? గో బ్యాక్, మరలా వెళ్ళు, వెనక్కి వెళ్ళమని దేవుడు తన దూత ద్వారా 2 సార్లు వెనక్కి పంపించాడు. ఇందులో నుంచి మనకు అర్థమయ్యే సందేశం ఏమిటంటే, హాగరు చేసిన తీర్మానం అర్ధరహితమైన అవగాహన రాహిత్యముతో కూడిన నిర్ణయాలవి. జీవితంలో మనకి ఒక ఆఫీసులో పని చేస్తున్న మీకు అక్కడ కొంచెం కష్టం వస్తే దాన్ని క్విట్ చేసేసి ఎక్కడికో వెళ్ళి ఏదో సాధించాలనుకుంటే సొమ్ము పోయి శని బట్టి అన్నట్టుగా రెండు పోగొట్టుకునే ప్రమాదాలు ఉన్నాయి. You have to wait patient. Bible గ్రంథములో హాగరు చెప్పిన మాట మరి ఏ భక్తుడు చెప్పలా. ఆమె ఏం చెప్పిందో తెలుసా? దేవుని గురించి ఆమె ఒక గొప్ప కాంప్లిమెంట్ చెప్పింది. బహుశా అది 16వ అధ్యాయం 15వ వచనంలో ఉందా చూడండి, లేకపోతే 21వ అధ్యాయంలో ఉందా? చూచుచున్న దేవుడు అన్న మాట, ఆ కాంప్లిమెంట్ లేక అవేర్నెస్, ఆ అండర్స్టాండింగ్ అబౌట్ గాడ్. హాగరు ఆమె దాసి కావచ్చు, ఆమె ఒక పని మనిషి కావచ్చు, లేక ఆమె తన ప్రమేయం లేకుండా అబ్రహాము గారికి భార్యగా, రెండవ భార్యగా అయిపోయి ఉండొచ్చు. ఆమె ఇప్పుడు సంతానాన్ని కని అవమానాలు చీత్కారాలు ఎదుర్కొంటూ ఉండొచ్చు. కానీ ఆమెకు కలిగిన ఒక అవగాహన, the understanding about God when she was in trouble. మనము శ్రమలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలా ఊహిస్తాం, దేవుణ్ణి ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, దేవుణ్ణి ఎలా అంచనా వేస్తామంటే, మన దేవుడు చేతకానివాడు, మన దేవుడు మన గోడు విననివాడు, మన దేవుడు మనల్ని వదిలేశాడు, నా దేవుడు నన్ను పట్టించుకోవటం లేదు అనే కంక్లూజన్కి వస్తాం. వేరాజ్ ఈమెం చేసింది తెలుసా? చూచుచున్న దేవుడు అని దేవుని గురించి అద్భుతమైన కాంప్లిమెంట్ ఇచ్చింది. ఏం చేసింది? నా దేవుడు చూచుచున్నవాడు అంది. అంత అవేర్నెస్ ఉన్న ఆవిడి అలా ఇల్లు వదిలేసి పారిపోవటం అర్ధరహితం, అవగాహన రహితమైన పని కాదంటారా చెప్పండి. కనుక ఈ మాటలు వింటున్నప్పుడు సోదర సోదరులు, దేవుని ప్రజలైన మనం కూడా మనం తీసుకునే నిర్ణయాలు అర్ధరహితము కాక అర్థవంతమైనవిగా ఉండాలి. దేవుడు ఆమెకు నువ్వు వెళ్ళు, అక్కడే ఉండు అని మొదటిసారి చెప్పినప్పుడు వెళ్ళిన మనిషి రెండవసారి సమస్య వచ్చినప్పుడు ఉండి అక్కడ ఎదుర్కోవాలి తప్ప అక్కడి నుంచి పారిపోవటం మొదలు పెడితే, సమస్య ఎదురైనప్పుడు సమస్య దగ్గర నుంచి మనం పారిపోదాం అనుకుంటే దానికి పరిష్కారం దొరకదు. సమస్యను నిలవాలి, ఎదుర్కోవాలి, ఎదిరించాలి, ఓడించాలి. అలా దేవుడు మనకు సహాయం చేస్తాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయంలో యోహాను భక్తుడు చెప్పాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే బలవంతుడు.
మీరు చిన్నపిల్లలారా, విశ్వాసులారా, దేవుని పిల్లలారా, మీరు విజయము పొందినవారు అన్నాడు. మీలో ఉన్న దేవుని వలన లోకములో ఉన్న సైతానును మీరు ఓడించి విజయము సాధించిన వారు అన్నాడు. You have to realize who your God is. You have to believe the God you serve, the God you believe. మనము నమ్ముతున్న దేవుడు ఎవరు అనే విషయాన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు శ్రమ, సమస్య, కష్టము, కొదువ వచ్చినప్పుడు you will definitely defeat that enemy.